గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును పర్యావరణ పరిరక్షణ ఇంధన పొదుపుకు ఒకే ఒక్క తారక మంత్రం ఎలక్ట్రిక్ వెహికల్స్ అందుకనే కేంద్ర ప్రభుత్వం ఏవి వాడకాన్ని ప్రోత్సహిస్తుంది రాయితీలతో వాహనదారుల చూపులు ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు మారేలా ప్రయత్నిస్తుంది ఇక ప్రధానంగా ఈవి వెహికల్స్ లో బ్యాటరీ ఛార్జింగ్ కీలక అంశం టూ వీలర్ కావచ్చు ఆటో కారు బస్సుల వరకు ఒక ఫుల్ ఛార్జింగ్ చేసుకోవాలంటే మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు సమయం పడుతుంది ఈ కారణంగా అత్యవసర సమయాల్లో బయటకు వెళ్ళలేని పరిస్థితి పడుతుంది దీనివల్ల వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అయితే ఈ సమస్యకు చెక్ పెట్టేలా పరిష్కారం వచ్చేసింది గంటల స్థానంలో కేవలం నిమిషాల వ్యవధిలోనే ఏవీ వెహికల్స్ చార్జ్ చేసుకునే సౌకర్యం రానుంది ఎస్ మీరు వింటుంది అక్షరాల నిజం భారతీయ సంతతికి చెందిన అంకుర్ గుప్తా అనే పరిశోధకుడు అతని బృందం కేవలం పది నిమిషాల్లోనే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఛార్జ్ అయ్యేలా సాంకేతికతను కనుగొన్నారు ఏవి బ్యాటరీలతో పాటు కేవలం ఒక్క నిమిషంలోనే మొబైల్ ఫోన్లు ల్యాప్టాప్స్ కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చని ఆ పరిశోధనలో తేలింది కొలరాడో యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఈ విషయాన్ని స్వయంగా ప్రకటించారు అంతేకాకుండా విద్యుత్ గ్రిడ్స్ లో నిల్వ చేసే ప్రక్రియను కూడా ప్రత్యేక బృందం కొత్త ఆవిష్కరణలు కనుగొనుంది ఆవిష్కరణతో సూపర్ కెపాసిటర్స్ వంటి సమర్థవంతమైన స్టోరేజ్ డివైజ్లను అభివృద్ధి చేయవచ్చని అంకుర్ బృందం తెలిపారు సూపర్ కెపాసిటర్ అనేది వాటి రంధ్రాలలోని అయాన్ సేకరణపై ఆధారపడి ఉన్న ఎనర్జీ స్టోరేజ్ డివైజులని బ్యాటరీలతో పోలిస్తే ఇవి వేగవంతమైన ఛార్జింగ్ సమయంతో పాటు ఎక్కువ జీవితకాలం కలిగి ఉన్నాయని వివరించారు భవిష్యత్తులో ఎనర్జీ పాత్రను దృష్టిలో తన కెమికల్ ఇంజనీరింగ్ పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎనర్జీ స్టోరేజ్ డివైజ్లను అభివృద్ధి చేయాలని అనుకున్నానని అంకుర్ గుప్తా ఆనందం వ్యక్తం చేశారు అయాన్ల కదలికల ద్వారా సూపర్ కెపాసిటర్లను ఎలా చార్జ్ చేయాలి ఎనర్జీని వేగంగా ఎలా రిలీజ్ చేయాలన్న విషయాన్ని తాము కనుగొన్నామని తెలిపారు ఎట్టకేలకు తాము ఇన్నాళ్లకు లింక్ కనుగొన్నామని దీని ద్వారా ఛార్జింగ్ సమస్యలు తగ్గుతాయని ఆయన చెప్పుకొచ్చారు ఆశించినట్లుగానే న్యూ సాంకేతికత అందుబాటులోకి వస్తే మాత్రం ఎలక్ట్రిక్ వాహనాల పెరుగుదలలో ఇండియా ముందుంటుందని చెప్పుకోవచ్చు కొత్త సాంకేతికతను కనుగొనడంలో కొలరాడో యూనివర్సిటీ బృందం చేసిన పరిశోధనకు నేషనల్ సైన్స్ ఫౌండేషన్ ఇందుకు నిధులు అందజేసింది